ఈరోజు మేము తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం ఆపోజిట్లో ఉన్నటువంటి శ్వేతాభవనం దగ్గర మేము ఉన్నాం. చూడండి, వాళ్ళందరూ కూడా ఏదో చదువుకుంటున్నారని అనుకోకండి, వాళ్ళు ఆంధ్ర తెలంగాణ నుంచి విచ్చేశారు. వీళ్ళంతా కూడా ఎందుకు విచ్చేశారంటే చాలామంది వారి వారి యొక్క గ్రామాల్లో వారి యొక్క గ్రామంలో ఉన్నటువంటి దేవాలయాల్లో భజన చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళకి వెంకటేశ్వర స్వామి వారి దగ్గర భజన చేసే అవకాశం తిరుమల తిరుపతి దేవస్థానం వారు కల్పిస్తున్నారు. కాబట్టి చాలామంది కొంత బాధ ఉంటుంది, రోజు మా ఊర్లోనే భజన చేస్తున్నామని చెప్పి. కాబట్టి ఇంత ఆనందాన్ని కలిగించడం కోసం మన తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఇస్తున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు ఎలా సద్వినియోగం చేసుకోవాలంటే మీ యొక్క గ్రూప్ లీడర్తో కలిపి 17 మంది ఉండాలి. ఈ 17 మంది యొక్క ఆధార్ కార్డుల యొక్క జిరాక్స్లు ఉండాలి. ప్రతి మనిషికి 2 ఫోటోలు ఉండాలి. కానీ గ్రూప్ లీడర్కి అదనంగా తన యొక్క బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా ఉండాలి. ఆ బ్యాంక్ అకౌంట్ యొక్క బుక్ యొక్క మొదటి పేజీ జిరాక్స్ తీయాలి. అలా తీసుకొని మీరు వస్తే ఇక్కడ ఏదైతే శ్వేతాభవనంలో మీకు ఈ యొక్క మొదటి పేజీ ఇది ఏదైతే ఉందో ఇది ఇస్తారు. ఇది మీరు ఫిలప్ చేసిన తర్వాత దీని వెనకాతల గురువు గారి యొక్క డీటెయిల్స్తో ఆధార్ కార్డు, వారి యొక్క బ్యాంక్ అకౌంట్ నెంబరు ఇలా పెట్టాలి. అలా పెట్టిన తర్వాత 1 by 1 వారి యొక్క సభ్యుల యొక్క ఆధార్ కార్డులు పెట్టి వాళ్ళ సభ్యుల యొక్క ఆధార్ కార్డుల కిందన ఏం రాయాలంటే వాళ్ళ యొక్క కులం పేరు రాయాలి, వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్ రాయాలి. ఇలా రాసి ఇలా పెడితే మీకు ఇక్కడ శ్వేతాభవనం ఏదైతే మీకు కనిపిస్తుందో ఇందులో మీకు రిజిస్ట్రేషన్ చేస్తారు. రిజిస్ట్రేషన్ అయిన వెంటనే మీకు మినిమం సంవత్సరం రోజులు పెట్టచ్చు, లేదా సంవత్సరం 6 నెలలు పెట్టచ్చు మీకు భజన చేసే అవకాశం. ఈ భజన ఒక్క రోజులోకే అవకాశం వస్తుంది. పగలైతే 2 గంటలు, రాత్రి ఒక 2 గంటలు, అంటే ఒక రోజుకి 4 గంటలు భజన చేసే అవకాశం వస్తుంది. అదేవిధంగా VIP దర్శనం కూడా కల్పిస్తారు. అదేవిధంగా మీకు రాను పోను ఛార్జీలు కూడా ఇస్తారు. కాబట్టి ఇంత గొప్ప అవకాశాన్ని మీరు వినియోగించుకోవాల్సిందిగా భక్తులకి, వెంకటేశ్వర స్వామి వారి యొక్క సేవకులకి మనవి. ఇదే విధంగా కోలాటం వచ్చిన వాళ్ళు కూడా సేమ్ ఇదే ప్రాసెస్, స్వామివారి యొక్క ఎదురుగా మీరు కోలాటం వేసే అవకాశం కూడా కల్పిస్తున్నారు. కాబట్టి ఈ విషయాలు చాలామంది పల్లెల్లో ఉన్నటువంటి మన యొక్క హిందువులకి, భక్తులకి తెలియట్లేదు. కాబట్టి తెలియాలని ఒకే ఒక ఉద్దేశంతో మీ ఓం భారత శక్తిపీఠం, మీ Bharath Nandha మహారాజ్ ఈ విషయాన్ని తెలియజేస్తుంది. గోవిందా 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 గోవిందా.
గోవింద గోవింద గోవింద.